మన ఇద్దరు సార్ డాక్టర్ చల్లగా ఉండాలి.
మంచిగా తెలుసుకున్నావు అయ్యా.
అంతేనా? ఇలా ఎల్ల అత్తగారు ఎక్కడ మన చాడ ఎల్ల అత్తగారు చాడ ఆచేయాలి.
ఆ. ఇప్పుడు ఇయ్యలేదా? ఆ.
మన నర్సయ్య అత్తగారు గుండారా అంతేనా పాపడా? ఇలా బిడ్డ రేనమ్మా, అల్లుడు శేఖర్ ఎక్కడ వదికొండ అల్లుడు ఇచ్చేది ఇలా ఒక ఐదు వేలు ఇస్తారు. అంతేనా? వీళ్ళు ఇచ్చేది ముప్పై వేలు ఇస్తారు, అరకడ బియ్యం ఇస్తారు.
కొద్దిసేపు నిలబడమను,
ఇలా మంచిగా చల్లగా ఉండాలి. మన చాడ ఏది మన ఎల్ల అత్తగారు చాడగారు ఆజ్ చేయాలి.
ఉండమను కొద్దిసేపు.
మన నర్సయ్య అత్తగారు గుండెలు ఆజ్ చేయాలి. అంతేనా? లేనమ్మా శేఖర్ అల్లుడు ఇచ్చేది మనకు తప్పది. ఇలా యాదమ్మ పేరు మీద ఆ డాక్టర్ జాబు చల్లగా ఉండాలి. అంతేనా పాపడా? ఇలా గౌన్లు అంటే పొన్నగౌడు, యాదగౌడు, బొంగగౌడు, అవరగౌడు, జీడిగౌడు, ఇప్పరగౌడు, సర్వాయి పాపరాడు, ఉలల మషమ, కాడల మహేశుడు. ఇలా మంచిగా మన గౌన్లు రేణుక ఎల్లవా. ఇలా కోడిపుంజు చచ్చిపోతే మూడు రోజులు చుట్టుపెట్టేది గౌన్లు. కోడిపుంజు తినొద్దు, మటన్ తినొద్దు, పెట్టేది ఇబ్బిరి బొట్టు, వేసే జన్యం, అప్పుడు లింగాల గౌన్లు. అందరూ పాపడా? ఇలా పుట్టినాడు పురుడు, పెరిగినాడు పెళ్లి, ఇలా ఎన్నాడు బతికిన ఇసుకురాము, పుట్టన ఇసుకురాము, పోయి ఉండటము. ఇలా అర్థమై పెరిగిన మూడు వాళ్ళ కష్టాలు నాలుగు వాళ్ళు అడుక్కోవాలి. ఉట్టి వచ్చి అడకపోయింది పేరొద్దు. పాపడి మొక్క పానలేదు, పౌర్తి లేదు, రమ్మంటే రాదు. మరి పాపడా పండగ రాలిపోతే పచ్చగా రాలుతుంది, పచ్చ కూడా పండగ రాలుతుంది. ఇలా గుడిలో అవసరం పోసుకొని ముందు కట్టేసుకుని రాలేదు. ఎన్నాళ్ళు బతికిన కాడ కొరకే, బియ్యం బియ్యం కొరకే. అంతేనా పాపడా? ఇలా పొట్టనెత్తి పొడుగు కొడితే పొగడితే దేవుడు కొడతాడు. ఒక్కరు బిడ్డ పైన ఈడెత్తి కొడితే ఈయన బిడ్డ పైన ఇంకోటి కొడతాడు. ఒక్కరి భార్య అందంగా ఉందని ఈడు ఆమెకే చూస్తే ఈయన భార్య ఇంకోటి చూస్తాడు. అందరూ పాపడా అందరూ మంచిగా ఉండాలి. మరి పాపడా ఇలా ఎందుకంటే ఇలా అమ్మ యాదమ్మ దేవుడు కావాలి, ఒక దేవుడు. అంటే పొరగొట్టు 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 పాపడా నరసమ్మ పేరు మీద ఒక దేవుడై, ఒక యాదమ్మ పేరు మీద మన గౌన్లకు ఉన్నది ఒక సర్వాయి పాపరాయుడు. సర్వాయి పాపరాయుడు కావాలి. అంతేనా? నువ్వు పొరగొట్టుగా మనగొట్టుగా ఒక మంచి సర్వాయి పాపరాడు మన గౌన్లకు ఉన్నది ఒక సర్వాయి పాపరాడు కావాలి నా యాదమ్మ పేరు మీద. మన బతులలో పాపడా ఈ మొక్కకు పనలేదు, ఇగో దీనికి గవ్వకు పనలేదు. ఈ గవ్వ మాయిపోయి అమ్మ పేరు మీద ఒక సర్వాయి పాపరాడు దండం పెట్టాలి కొడుకులకు. అంతేనా? కొడుకు ఎల్లయ్య, కొడుకు నరసయ్య, బిడ్డ నేనమ్మ, అల్లుడు అల్లుడు ఇలా మంచి శేఖరు మనకి ఇస్తారు. ఇలా ఇది మాంజనా
మామయ్య అని నవ్వుతుండు.
సర్వాయి పాపరాయుడు దేవుడు. ఆ అమ్మ మంచిది కాబట్టి యాదమ్మ పేరు మీద యాదమ్మ తొమ్మిది లక్షలు అంట కలకొచ్చి నడుపులో తన్నింది. మరి కాడి పాప తొమ్మిది లక్షలు ఇక్కడ తిరమి నుంచి వచ్చినాం. ఇది అయిపోయిందా?
మంచిగా చేయమని రాసిపోయింది.
మళ్ళీ.